నలభై ఎనిమిది గంటలలో ఫ్రీ బస్ అనేది కూడా పెట్టినాం. ఈరోజు అనేక మంది మహిళలు బయటికి రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ మీరు ఆదిలాబాద్ నుంచి కావచ్చు, మహబూబ్నగర్ నుంచి కావచ్చు, రూపాయి లేకుండా మీటింగ్ రావాలంటే బస్ ఎక్కుతున్నారు, వస్తున్నారు. మరి అదే మీటింగ్కి రావాలంటే డబ్బులు కావాలంటే మినిమంగా రెండు వేల రూపాయలన్నా కావాలి ఆదిలాబాద్ నుంచి ఇక్కడికి రావాలంటే. కానీ ఈరోజు అలాంటి పరిస్థితిని మనం మిగిల్చడం జరిగింది. దాని మీద చాలా రకాలుగా తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ ఆటోలకు ఇబ్బంది అయిందని, లేకుండా ఇంకోరు ఆటోలకు ఇబ్బంది అయింది, అది ప్రైవేట్ వ్యవస్థ, వాళ్ళని ఇంకొక రకంగా ఆదుకోవచ్చు. కానీ బస్సే పెట్టద్దు అనడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు మన ఊర్లో ప్రైవేట్ డాక్టర్లు ఉంటారు. ప్రైవేట్ డాక్టర్ హాస్పిటల్ నడచలేదని ప్రభుత్వ హాస్పిటల్ మూసేస్తామా? ప్రభుత్వం ఫెసిలిటీస్ ఇవ్వండి, పేదరికం తగ్గించాలనే, పేదల మీద బర్డన్ పడొద్దనే సంక్షేమం అనేది పేదల మీద బర్డన్ అంటే భారం పడద్దు అనే ఉద్దేశంతో ఈరోజు మన ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు కూడా ముఖ్యంగా మహిళలను బేస్ చేసుకొని నడుస్తున్నాయి. ఉచితంగా బస్సు కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇంట్లో కరెంటు రెండు వందల యూనిట్ల ఫ్రీ కావచ్చు, సన్న బియ్యం, అదే బియ్యం మనం బయట కొనుక్కుంటే మినిమంగా నలభై యాభై రూపాయలు అవుతుంది. అది ఇవాళ మనం సన్న బియ్యం తింటున్నాం అంటే ఆ కనీసం ఇరవై ముప్పై రూపాయల కేజీ మీద మిగులుతాయి. ఇట్లా ఆలోచన చేసి రూపాయి రూపాయి వాళ్లకు మిగిలాలే మహిళలకు అనే లక్ష్యంతో మనము టార్గెట్ గా పెట్టుకొని మన ప్రభుత్వం వచ్చి రాగానే రాష్ట్రంలో కుట్టే యూనిఫామ్ అంతా కూడా అంతా ముందు ప్రైవేట్ ఏజెన్సీలో పోయేది ఎక్కువ. అట్లా కాకుండా మండల సమైక్యకు జిల్లా సమైక్యలకు ఇచ్చి దానికి సంబంధించినటువంటి వ్యవస్థనంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తా ఉన్నాం. గతంలో యాభై రూపాయలు నుండి ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు, డెబ్బై ఐదు రూపాయలు పెంచినాం. దానికంటే అన్నిటికంటే ముఖ్యంగా మన ప్రభుత్వం వచ్చినాక మేము టార్గెట్ పెట్టుకున్న సంవత్సరంలో కోటి ఇరు కో అంటే ఒక సంవత్సరంలో ఇరవై వేల కోట్ల రూపాయలు మనము వడ్డీ లేకుండా ఇవ్వాలనుకున్నాం. కానీ దాదాపు అది దాటిపోయింది. లాస్ట్ టూ ఇయర్స్ ఎక్కువ ఇచ్చినాం, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఈ మధ్య కాలంలో ఇంకా పెరిగింది. ఇవాళ బ్యాంకర్స్ మీటింగ్ పెడితే బ్యాంకర్స్ అందరు వస్తున్నారు యాజమాన్యం. అదే వేరే వాళ్ళు పెద్ద పెద్ద పెట్టుబడిదారులు పిలిచినా పోవట్లేదు. పెట్టుబడిదారులు బ్యాంకుల దగ్గర లోన్స్ తీసుకొని ఎగ్గొట్టి విదేశాలకు వెళ్ళిపోతున్నారు. అప్పుడు ఆ బ్యాంకులు కుప్పకూలిపోతున్నాయి. అదే మహిళలకు లోన్ ఇస్తే ఇందాక మేడం చెప్పినట్టుగా దివ్య గారు మళ్ళీ రీపేమెంట్ చాలా బాగుంది. చాలా రోజులుగా మేము అనుకుంటా ఉన్నాం, మరి వీళ్ళందరూ నూతనంగా అధ్యక్షురాలుగా అయ్యారు, వాళ్ళు ఏం పని చేస్తున్నారు, ఎలా ముందుకెళ్తున్నారు, మరి ప్రభుత్వం యొక్క లక్ష్యము, ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన మరి కింది స్థాయిలో జరుగుతుందా లేదా, దానికి కావాల్సినటువంటి ఫీడ్ అంటే ప్రోత్సాహం కావచ్చు, గైడెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన ప్రభుత్వం వచ్చి రాగానే రేవంత్ రెడ్డి గారు సీఎం గారు, మరి భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు మాకు అదే ఒకే ఒకటి పదే పదే చెప్తా ఉన్నాం, కోటి మంది మహిళలను సంఘాలలో చేర్పియాలి, కోటేశ్వర్లు చేయాలి. మరి కళ చాలా గొప్పగా కంటున్నాం. మరి కళ సాకారం కావాలంటే కూడా క్షేత్రస్థాయిలో ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని ఇదే అన్వేషణ జరుగుతుంది. మేడమైనా, నేనైనా, మీరైనా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళైనా. కాబట్టి కొంతమంది ఆ కళను ఎద్దేవా చేస్తా ఉన్నారు, ఏ ఎట్లా అవుతారా కోటి మంది కోటీశ్వర్లు ఎట్లా అవుతారా? అరే ఇందాక అక్కడ ఒక జిల్లా సమైక్య దగ్గర ఐదు కోట్ల రూపాయలు యాదాద్రి భువనగిరి దగ్గర ఉంది, ఇంకొక దగ్గర ఇంకొక రెండు కోట్ల రూపాయలు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు, ఆరు కోట్లు కనిపిస్తా ఉంది. అంటే ఇవన్నీ ఒక మండల సమైక్యకు జిల్లా సమైక్యకు కాకుండా అదొకొక మహిళ దగ్గరికి వెళ్ళాలి అనేది మేము కలగంటున్నాం. కలగనడం అయితే తప్పు లేదు కదా, మనం కళ ఉంటేనే కదా దానికోసం కష్టపడి పనిచేస్తాం. మన పిల్లలు ఉంటారు, ఇప్పుడు వాళ్ళు ఒక ఇంజనీర్ కావాలి, ఒక డాక్టర్ కావాలి, ఒక ఐఏఎస్ కావాలి, ఒక కలెక్టరో లేకపోతే ఎస్పీనో ఏదో కావాలని కలగంటారు. ఆ కళను రీచ్ కావడం కోసం కష్టపడి చదువుతారు. మరి మేము కూడా, మన ప్రభుత్వం కూడా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కలలు కంటున్నాడు, నా అక్క చెల్లెలందరినీ కోటీశ్వరులను చేస్తే ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు సంతోషంగా ఉంటారు. అక్క అమ్మ ఇంట్లో ఉన్న ఆడకూతురు సంతోషంగా ఉంటే ఆ ఇంట్లో ఉన్న కుటుంబం అంతా సంతోషంగా ఉంటది. తద్వారా ఆ ఊరు సంతోషంగా ఉంటది, ఆ మండలం సంతోషంగా ఉంటది, ఆ జిల్లా సంతోషంగా ఉంటది, ఆ రాష్ట్రం సంతోషంగా ఉంటది. అట్లా నా అక్క చెల్లెలందరూ కోటీశ్వరురాలు కావాలి అని కలగనడం అయితే తప్పు కాదు కదా. దానికి తగ్గట్టుగా ప్రణాళిక వేసుకొని కూడా మన ప్రభుత్వం వచ్చి రాగానే మహిళలకు నాలుగు రూపాయలు ఎందులో మిగులుతాయని చూసి అమ్మ ఆదర్శ పాఠశాలలో పని ఉంటే అది మహిళా సంఘాలకు ఇచ్చినాం.